అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. శ్రీమాన్ కర్పూరం గోపీధర్ గారి ఆధ్వర్యంలో శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ గారు వారి గృహమును సందర్శించి తదనంతరం హిందూ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ ఆశీర్వచనం ఇవ్వటం ఎంతో సంతోషదాయకం. ఆధ్యాత్మిక ప్రసంగం ఆహుతులందరినీ ఎంతో ఆలోచింపజేసింది. స్వామివారి ప్రసంగంలో మన ఆధ్యాత్మిక విషయాలే కాకుండా నేటి జీవన పరిస్థితుల గమనంలో భక్తి యొక్క ప్రాముఖ్యతను చక్కగా వివరించారు. ధనుర్మాసంలో ఆచార్యుల ఆశీస్సులు అందుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో వారి ప్రసంగాన్ని విన్నారు.
ఎక్కువ మంది ఉద్యోగులు అలా ఉండరు, కానీ మీలో నాకు అలా కనపడలేదు. ఆయనకి వైష్ణవము అంటే మహాప్రాణం. ఆ వైష్ణవ సంప్రదాయాన్ని చెప్పేవారిని చూస్తే వారి ఒళ్ళు పులకించిపోతుంది. మరి దాదా మాకు ఎలా కలవాలా ఎలా కలవాలా నెంబర్ పోయింది అనుకున్నాను. భగవంతుడు ఓ మంచి అవకాశం. మా స్వామివారు వారితో నేను గోపీధర్ గారితో మాట్లాడాలని అనే లోపలే ఆయన ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. ఎవరితో అంటే గోపి గారు. నేను అదే చెప్పబోతున్నా, మీరు వెంటనే వారికి ఫోన్ చేశారండి. ఇలా మీలాంటి ప్రేమమూర్తులతోటి మాకు మీ అందరితో కలుసుకునే భాగ్యం గోపీధర్ గారు ఇచ్చారు. మీరందరూ రండి, యజ్ఞం సేవించండి, ఒక్కరోజైనా రండి. 8 రోజులు యజ్ఞం. అయితే పోతున్నాం మేము, యమభటులు మమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు. శిష్యుడు వచ్చి చెప్పాడు, గురుగారు వాళ్ళంతా నరకానికి వెళ్తున్నారండి, యమభటులు తీసుకొని వెళ్తున్నారు వారిని. ఆయన ఒక్కసారి సతికిలు పడిపోయాడు. అరే ఏమి జన్మ, ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తి ఇలా నరకప్రాయమైపోయారు, వీళ్ళంతా నరకానికి పోతున్నారు యమభటుల వెనకాల. నేను చేసినటువంటి శ్రమంతా వృధా అయిపోయింది అనుకున్నాడు ఆయన. సతికిలబడి కూర్చున్నాడు. ఏమి గురుగారు ఒక్కసారి ఇలా కూర్చుని పోయారు, ఏమి సంగతి? రే నా శ్రమ ఫలించలేదురా. రోగాలకు రొప్పులకు ఇలాంటి వాటికి అనవసరంగా ఖర్చు కాకుండా ఉండాలి, లక్ష్మీదేవిని మనం పూజించాలి. ఇలా 33 కోట్ల దేవతలు నీకు వినియోగపడతారు, నీవు వినియోగించుకుంటే. అయితే వాళ్ళు వినియోగపడేది అల్పమైన విషయాలకు మాత్రమే, అల్పమైన విషయాలకు మాత్రమే. అంటే ఏ అవసరానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో మనకు తెలుసు. మనకి ఏదైనా ఎవరితోనో గొడవ వచ్చిందనుకోండి, అది కోర్టులో చూసుకునేదైతే లాయర్ దగ్గర పెడతాం, పోలీస్ స్టేషన్లో తేలేది అయితే పోలీస్ స్టేషన్కి పెడతాం, పెద్ద మనుషుల దగ్గర వైభవంగా బ్రతికాను, నాలో ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చాయి, నారాయణుని దయతోటి నేను దాన్ని అధిగమించాను. ఈవేళ నారాయణ సాయుధ్యం వెళ్ళడమే మా మనిషి జీవితం యొక్క లక్ష్యం. మహానుభావులు పరమాచార్యుల వారు, కంచి మహాచార్యుల వారు, వారి దగ్గరికి ఒక వీరశైవమైనటువంటి భక్తి కలిగిన వాడు. ఏమండి, వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో చాలా తప్పు ఉందండి గురువుగారు, ఇది మార్చాలి అన్నాడు. ఏముందయా అన్నాడు ఆయన. అంటే దేవతలందరూ ఆముక్తమాల్యద గ్రంథం రాశారు శ్రీకృష్ణ దేవరాయలు. ఆ ప్రాంతం దానికి దివ్యసీమ అంటారు, కానీ అది వాస్తవానికి దివ్యసీమ. రామానుజాచార్యుల వారు వచ్చినట్టు చరిత్ర, ఆది శంకరాచార్యుల వారు వచ్చినట్టు చరిత్ర, గాంధీ మహాత్ముడు, జవహర్లాల్ నెహ్రూ, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది ఎంతోమంది ఎంతోమంది. అలాంటి అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని మీరంతా సందర్శన చేయటానికి రావాల్సింది అని మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ యజ్ఞం గురించి వివరించి మీ పవిత్ర ద్రవ్యాన్ని ఆ యజ్ఞంలో కలపండి అని మీ అందరికీ ఒక విషయాన్ని తెలియచేయాలని మేము రావటం జరిగింది. మా మాటలు విన్న మీ అందరికీ లక్ష్మీనారాయణ యొక్క దివ్యానుగ్రహం పరిపూర్ణంగా కలుగుగాక అని అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. ఎక్కువ మంది ఉద్యోగులు అలా ఉండరు, కానీ మీలో నాకు అలా కనపడలేదు. ఆయనకి వైష్ణవము అంటే మహాప్రాణం. ఆ వైష్ణవ సంప్రదాయాన్ని చెప్పేవారిని చూస్తే వారి ఒళ్ళు పులకించిపోతుంది. మరి దాదా మాకు ఎలా కలవాలా ఎలా కలవాలా నెంబర్ పోయింది అనుకున్నాను. భగవంతుడు ఓ మంచి అవకాశం మా స్వామివారు వారితో నేను గోపీధర్ గారితో మాట్లాడాలని అనే లోపలే ఆయన ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. ఎవరితో అంటే గోపి గారు. నేను అదే చెప్పబోతున్నా, మీరు వెంటనే వారికి ఫోన్ చేశారండి. ఇలా మీలాంటి ప్రేమమూర్తులతోటి మాకు మీ అందరితో కలుసుకునే భాగ్యం గోపీధర్ గారు ఇచ్చారు. మీరందరూ రండి, యజ్ఞం సేవించండి, ఒక్కరోజైనా రండి, 8 రోజులు యజ్ఞం. అయితే అనేటువంటి వాడు దయాగుణం కలిగి ఉంటాడనేటువంటి నియమం లేదు. దయ కలిగినా శక్తి లేనివాడు ఏం చేయలేడు. శక్తి కలిగిన వాడు దయ లేకపోతే ఏమి చేయలేడు. మీకు ఒక అధికారం ఉందండి, మీ అధికార పరిధిలో మీరు పనిచేస్తారు, కానీ మీ అధికారానికి మించినటువంటి పని మీరు చేయలేరు. మీ అధికార పరిధి లోపల ఏదైనా ఉంటే అది చేయగలిగితే అది కూడా మీకు చేయాలనేటువంటి ప్రేమ ఉంటే, దయ ఉంటే చేస్తారు, లేకుంటే చేయరు.
నాకు ఇంద్రుడు అంటే చాలా ఇష్టం. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి నాయనా నాకు జన్మరాహిత్యం ఇవ్వమంటే ఆయనకే లేనిది నాకేమిస్తాడు కదా. అనగా ఏమర్థం? దేవతలకు శక్తి ఉంటుంది, దయ ఉంటుంది. ఆ దయాశక్తి అనేది వారి వారి పరిధి లోపల మాత్రమే చేయగలరు. ఎస్ఐ పరిధిలో ఉన్న విషయం ఎస్ఐ చేస్తాడు, డిఎస్పి పరిధిలో ఉన్న విషయాన్ని ఎస్ఐ చేయలేడు. కనీసం ఎస్ఐ గారికి రికమెండ్ చేయడానికి కూడా వాడు చాలడు. ఉన్నాయో అవన్నీ వెంటాడుతూ ఉంటాయి మనని. This is fact. ఇన్నాళ్ళు అయిపోయింది, మనం చేయగలిగింత చేశాం. పోనీ యద్యద్ భవ్యం భవతు భగవాన్ పూర్వ కర్మానురూపం. నేను ఏ ఏ జన్మల్లో ఏం పాపం చేశానో, ఏం పుణ్యం చేశానో, సుఖాన్ని అనుభవించా, దుఃఖాన్ని అనుభవించాను, అన్నీ అనుభవించి అయిపోయింది. ఇక ఏ అనుభవం వద్దు. నిరామయమైనటువంటి మనస్సుతో, ఇతరమైనటువంటి కోరికలు లేకుండా స్వచ్ఛమైనటువంటి ప్రేమతోటి మానవ జీవితం ఆనందమయంగా గడపాలి. గడిపే నాలుక ఇచ్చాడు, నారాయణ నామం ఇచ్చాడు. సుకరంగా నారాయణ అనుకుండా వీళ్ళంతా నరకానికి పోతున్నారా? ఇది ఎక్కడ కర్మరా, ఇది ఎక్కడ పాపం రా, మానవ జన్మ వృధా అయిపోయిందిరా 100 సంవత్సరాల జీవితం. మనిషి బ్రతికిన బ్రతుకు సార్థకం కావాలి అంటే నారాయణ నామాన్నే జపించాలి. లేదంటే 100 సంవత్సరాల మనిషి జన్మ వృధా. మనం ఎన్నేళ్ళు బ్రతికినా అసంతృప్తి అనేది వెంటాడుతూనే ఉంటుంది. మీరు ఎంత పెద్ద ఉద్యోగంగా ఉండాలి. ఈ పుడుతూనే ఈ జన్మ మానవ జన్మ పుడుతూనే 5 రుణాలతోటి వస్తాం తల్లి గర్భంలో. ఈ 5 రుణాలను తీర్చాలి. తీర్చితే మళ్ళీ జన్మ లేకుండా ఉంటుంది. జన్మ లేకున్నా, మానవ జన్మ లేకున్నా మళ్ళీ ఇంకో జన్మ ఏ జన్మ ఉండకూడదు. అప్పుడేం పోవాలండి? ఎప్పుడు ఏ రకమైనటువంటి శరీరంలోకి మన ఆత్మ ప్రవేశించకుండా ఉండాలంటే నారాయణునినే గతి. ఉన్న పిల్లవాడు మాట వింటలేదు మన బాధ, కనుక ఇద్దరికీ బాధ సమానమే. లేకపోవడం వాడిని బాధిస్తే ఉందే మన బాధిస్తుంది కదా. అంటే లోకంలో అందరికీ ఒకే రకం ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో ఉంటూ ఉంటాయి. కనుక ఏది లేదో అది కావాలనుకుంటాం, ఏది ఉన్నదో ఆ ఉన్న దాంట్లో ఉన్నటువంటి దుఃఖం పోవాలి అని అనుకుంటాం. దీనికోసమని మళ్ళీ జన్మ ఎత్తితే బాగుండు.
ఇవి సహజంగా మనిషిలో నడిచేటువంటి ప్రవృత్తి. కానీ దేనికోసం పుట్టినా అది అవస్థ పెట్టేది. ఆ ఒక విషయంలో సుఖ అక్కడ చూడదగినటువంటి దర్శనీయ ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలో పుట్టినటువంటి కృష్ణానది సముద్రంలో కలిసేటువంటి ప్రాంతం మారుది, సాగర సంగమ తీరం. దేవతలు కృష్ణ భగవాను ఉద్దేశించి అక్కడ ఒక వేణుగోపాల స్వామి ఆలయాన్ని కట్టారు. ఇది హంసల దీవి. హంసల రూపంలో వచ్చి ఆలయాన్ని కట్టారు. అది సేవించాలి, పుణ్యక్షేత్రం. ఆ ఆలయం తర్వాత ఇప్పుడు మనం యజ్ఞం చేసుకునే శ్రీమన్నారాయణమూర్తి ఏకశిలామూర్తి, 11 అడుగులు, మహాసుందరాంగుడు. ఎలాంటి వారైనా చూడంగానే అలా నిలబడిపోతారు. అంతటి సౌందర్యమైనటువంటి తేజోమూర్తి. ఆ క్షేత్రాన్ని చూడాలి. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం.
వినయపూర్వకంగా వాళ్ళందరికీ ఉద్దేశించి మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారి యొక్క మంగళాశాసనాలు తీసుకుని ప్రసాదాన్ని తీసుకుని వారికి భిక్ష సమర్పించి కోరుతున్నాం. ఒక్కొక్కరు రండి, జనాలు ఎక్కువగా లేరు కాబట్టి మెల్లిగా 10 నిమిషాల్లో అందరూ.